Bigg Boss 8 తెలుగులో చివరి వారం యొక్క ఓటింగ్ను గనక చూసినట్లయితే విపరీతంగా మార్పులు వస్తున్నాయి. అసలు మీరు కనే విని ఎరగని రీతిలో అయితే ఈసారి ఓటింగ్లో మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులు మరే ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది అని మీరు చూసినట్లయితే క్లియర్ కట్గా ఈడ మాయ లేదు, మంత్రం లేదు. మీరు డైరెక్ట్గా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. కాస్త టైం ఉంటే యూట్యూబ్లో ఉన్నటువంటి పోల్ ఎవరెవరు పెట్టారో అవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది ఎవరికి ఎంత ఓటింగ్ వచ్చింది అనేది. నేను చూసినంత వరకు, నేను చెక్ చేసినంత వరకు, ఎందుకంటే చాలామంది పెడుతున్నారు, నేను చూసిన వాటిలల్లా మ్యాక్సిమం పోలింగ్ కనుక చూసినట్లయితే ఈ రోజు అయితే విపరీతమైన చేంజింగ్ వచ్చింది ఓటింగ్లో. నిన్న చూస్తే వారు వన్ సైడే ఫిక్స్ అనుకున్నా నేను. నిఖిల్ విన్నర్ ఇంకా క్లియర్ అయిపోయింది, ఇంకా అసలు ఆ దరిదాపుల్లో కూడా ఎవరు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి నిఖిల్ డిక్లేర్డ్ విన్నర్ అనేసి అనుకున్నా. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చూసినట్లయితే ఓటింగ్లో అసలు ఏంట్రా ఈ తేడా ఏంది, ఏమైంది అసలు అనిపించింది. ఎందుకంటే గౌతమ్కి ఈ రోజు పడినటువంటి ఓటింగు ఈ bigg boss సీజన్లో ఆయన వచ్చినప్పటి నుంచి కూడా 6th week నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇంత ఓటింగు గౌతమ్కి జరగలేదు. ఈసారి అంత ఓటింగ్ పడుతుంది ఏంటి? నిన్న లేదు, నిన్న కూడా అంత యాక్టివేట్గా లేరు గౌతమ్కి. నిన్న కూడా పెద్ద ఓటింగ్ పడలే. నిన్న నిఖిల్ 50+ ఓట్, నిఖిల్ ఒక్కనికే 50% పైగా ఓటింగ్ జరిగిందంటే నమ్ముతారా మీరు? నిన్న జరిగింది. నిన్న నిఖిల్ ఓటింగ్ కనుక చూసినట్లయితే 50% పైనే ఉంది. ఎక్కడ చూసినా కూడా 52, 54, 53 ఈ రకంగా కొన్ని చోట్ల చాలా తక్కువ ఇట్లా 48, 46, 44 ఇలా ఉంది. నిన్న చాలా తక్కువ ప్లేస్లలో 50 బిలో ఉంది. కానీ చాలా సైట్లలో కనుక చూసినట్లయితే 50 అబోవ్ పర్సంటేజ్ తోటి నిఖిల్ ఓటింగ్ అయితే నిన్న మొత్తం కూడా అదే పరిస్థితి ఉండే. అరే ఈ రోజు చూసేసరికల్లా ఈ రోజు మళ్ళీ ఫ్రెష్గా పెడతారు కదా పోలింగు, చాలామంది ఫ్రెష్గా పెడతారు, మళ్ళీ అదే కంటిన్యూ కాకుండా కొన్ని అలా కంటిన్యూ అయినవి కూడా ఉన్నాయి. ఆ రకంగా చూసినట్లయితే ఓటింగ్లో విపరీతమైన మార్పు వచ్చింది. కొన్ని కొన్ని పోల్లో కనుక చెక్ చేసినట్లయితే అసలు గౌతమ్కి ఎక్కువ ఓట్లు జరిగింది, గౌతమ్కి ఎక్కువ ఓట్లు జరిగినాయి. ఏం లేదు, ట్యూబ్లైట్ కొంచెం కింద పడిపోయింది, సారీ. అయితే కొన్ని కొన్ని పోల్స్ కనుక చెక్ చేస్తే గౌతమ్కి విపరీతమైన ఓటింగ్ ఉంది. ఈ రోజు ఓటింగ్ అయితే మామూలుగా లేదు. నేను చెప్పేది బయట ప్రైవేట్ సైట్స్లో యూట్యూబ్లో జరుగుతున్నటువంటి పోలింగ్ గురించి చెప్తున్నా. అంటే మళ్ళీ అఫీషియల్గా జరిగే దాంట్లో కూడా ఒక 3-4% ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే యూట్యూబ్ చూస్తుంటారు, చూసేటప్పుడు వస్తుంది.
కొంతమంది చాలా న్యాచురల్గా యూట్యూబ్ చూసేటప్పుడు మామూలుగా పోల్స్ అవుపడతాయి కదా, ఆ పోల్ అవుపడేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఓటేస్తారో వేరో తెలియదు, కానీ ఇక్కడ ఓటింగ్లో యూట్యూబ్లో జరిగే ఓటింగ్లో అయితే పార్టిసిపేట్ చేస్తారు. ఇది కూడా కొంత మైనస్ అవుతుంది క్లియర్గా చూడాలంటే. వాళ్ళు తర్వాతకి వెళ్ళి మిస్డ్ కాల్ ఇస్తారో తెలియదు, డిస్నీ ప్లస్ హాట్స్టార్లోకి వెళ్ళి, సారీ డిస్నీ ప్లస్ హాట్స్టార్ తెలుగులో వీళ్ళు ఓటేస్తారో వేయరో తెలియదు, కానీ మొత్తానికి యూట్యూబ్లో మాత్రం ఓటేస్తారు. యూట్యూబ్లో ప్రైవేట్ సైట్లో మాత్రం ఇలా మామూలుగా ఏం చూసేటప్పుడు అది పోల్ వచ్చినా సరే అక్కడ ఒత్తేసి చూద్దాం అసలు ఎవరికి ఎట్లా జరుగుతుంది ఓటింగ్ అని చూస్తారు. కొంతమంది bigg boss కూడా అసలు ఏంట్రా అనేది చూడరు, bigg boss చూడరు, ఓట్లేరు వాళ్ళు ఎప్పుడు బయట. కాకపోతే సరే చూద్దాం వాడు అంటుండు వీడు అంటుండు ఏందిరా అసలు ఏం జరుగుతుంది చూద్దామని మామూలుగా కావాలని ఒత్తి చూస్తారు. దాన్ని ఒత్తి చూసిన తర్వాత అరే ఇటు ఎక్కువ ఇటు తక్కువ ఇటా, ఓకే ఇది కాదు నేను మార్చుకుంటా ఇగో దీనికి అని ఇలా కూడా మార్చేస్తుంటారు అనమాట. నేను అబ్జర్వ్ చేసిన ఏంట్రా ఇలా జరుగుతుంది వాళ్ళ పరిస్థితి ఏందని కొంత ఎలా ఉందని కొంచెం తెలిసిన వాళ్ళని అడిగి కనుక చూస్తే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్గా bigg boss చూస్తున్నారా అలా చూస్తే వాళ్ళు ఓటింగ్ ఎలా చేస్తున్నారు. ఓకే కొంతమంది చూడరు, అసలు bigg boss అంటే ఇష్టం ఉండదు, మరి వాళ్ళు ఏమైనా యూట్యూబ్లో వేస్తారా అంటే వేస్తారు. వాళ్ళు కూడా కావాలని కొన్నిటిని అయితే యూట్యూబ్లో నొక్కుతారంట, ఈయనకేద్దాం, ఈయనకేసి చూద్దాం, ఈయనకేసి చూద్దాం, ఈయనకేద్దాం, ఈమెకేద్దాం అని ఈ రకంగా ఇట్లా యూట్యూబ్లో జరిగే ఓటింగ్ మొత్తం పక్కాగా కరెక్ట్ అని చెప్పడానికి ఇక్కడ కూడా లేదనమాట. చాలామంది యూట్యూబ్లో అవుపడుతుంది అసలు వాళ్ళు చూడరు, తర్వాతకి వెళ్ళి ఆ నెంబర్ ఏందో చూసి ఆ నెంబర్కి మిస్ కాల్ ఇచ్చే అంత లేదు, చేయట్లే. ప్లస్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లోకి కూడా వెళ్ళి ఓటేసే అంత అయితే లేదు. చాలామంది యూట్యూబ్లో మన కళ్ళకు అవుపడుతుందిగా, సర్లే ఇక్కడ నొక్కి చూద్దాం, ఓహో 25%, సరే ఇంకొకరు చూద్దాం, ఇది 25, ఇంకొకరికి 34, ఇంకొకరికి 40, అట్లా వాళ్ళ ఇష్టం, అక్కడ అవుపడదాన్ని బట్టి ఏదో నొక్కేస్తారనమాట. ఇలా జరిగేది కూడా కొంత ఓటింగ్ మైనస్ అవుతుంది. అఫీషియల్గా అక్కడ జరిగే ఓటింగు అసలుదనమాట. కానీ ఎంతో కొంత అస్సలు పనికిరాదు యూట్యూబ్లో జరిగే ఓటింగ్ అనడానికి లేదు. యూట్యూబ్లో జరిగే ఓటింగ్ కూడా చాలా వరకు ప్లస్ ఉంటుంది, కొంత మైనస్ ఉంటుంది, అది 100% మనం లేదనడానికి అయితే లేదు. ఖచ్చితంగా ఒక 5 to 8% అయితే అనవసరమైన ఇక్కడ ఏదో యూట్యూబ్లో వేస్తారు, కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ మిస్డ్ కాల్ నెంబర్ ఏ నెంబర్ తీసుకొని వేయాలి ఏంది అనేది అయితే వాళ్ళు అదే 799 అది ఉందిగా ఆ నెంబర్ 73 ఆ నెంబరు చూసి వాళ్ళు వెయ్యరనమాట. డిస్నీ ప్లస్ హాట్స్టార్ కూడా అదేవిధంగా ఇక అసలు మిస్డ్ కాల్ ఎవరంటే ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్ యాడ్ వెళ్తారు వాళ్ళు వెళ్ళు. ఆ రకమైన వాళ్ళు కూడా యూట్యూబ్ ఎక్కువగా వాడతారు కాబట్టి అవి పడితే ఎలా ఒత్తేస్తారు అనమాట. అలా కొంత ఓటింగ్ మైనస్ అవుతుంది. కాకపోతే ఈ రోజు ఓటింగ్ మాత్రం గౌతమ్కి వార్ వన్ సైడ్ అన్నట్టుగా గౌతమ్కి విపరీతమైన ఓటింగ్ పడ్డది. ఏంది రాజులో అని అనుకున్నాం. నిన్న చూస్తే 10 ప్లస్ డిఫరెంట్ 10 ప్లస్ 10% కంటే ఎక్కువ డిఫరెన్స్ తోటైతే గౌతమ్కి అండ్ నిఖిల్కి ఓటింగ్ ఉంది. ఈ రోజు చూస్తే ఆఫ్టర్నూన్ వరకు అలా చూస్తే 6% వచ్చింది అది. ఇప్పుడు చూస్తే 3% ఉంది. 3% డిఫరెన్స్ తోటైతే గౌతమ్ నిఖిల్కి చాలా దగ్గరగా వచ్చేసిండు. ఇదే ఓటింగ్ కనుక రేపు చేస్తే నిఖిల్ని బీట్ చేసి కూడా ముందుకు పోతారు అనడంలో అసలు సందేహమే లేదు. ఆ రకమైన ఓటింగ్ జరిగింది. మరి ఇవాళ మామూలు ఓటింగ్ జరగలేదు, అసలు అరాచకం, అసలు మీరు ఊహించని కూడా ఊహించరు. ఆ రకమైన ఓటింగ్ జరిగింది గౌతమ్కి. గౌతమ్ అసలు ఉంటాడో ఉండడో, రన్నర్ రేస్లో కూడా ఉంటాడో, థర్డ్ ప్లేస్కి వెళ్తాడో అనుకున్నాం. లేదు, గట్టిగా ఈరోజు ఓటింగ్ పడింది. ఇదే రకమైన ఓటింగ్ కనుక గౌతమ్కి పడితే మాత్రం రేపు ఎల్లుండి అవుట్ ఎల్లుండి 3 రోజులు ఉంది టైము. ఈ 3 రోజుల్లో, ఈ 3 డేస్లో ఏ మాత్రం కాస్త నెగ్లెక్ట్ లేకుండా గౌతమ్కి కనుక ఓటింగ్ జరిగితే మాత్రం 100% గౌతమ్ విన్ అవుతాడా, నిఖిల్ విన్ అవుతాడా అనేది పెద్ద సస్పెన్స్ ఉంటుంది. ఆ రోజు ఆ స్టేజ్ మీద గ్రాండ్ ఫినాలేలో ఆ స్టేజ్ మీద నాగ్ సార్ కావచ్చు, లేదా ఎవరైనా చీఫ్ గెస్ట్ వస్తే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఆ విన్నర్ని ప్రకటించేటప్పుడు మాత్రం మామూలు సస్పెన్స్ ఉండదు. ప్లస్ ఆ చూసేటటువంటి పేరెంట్స్ కావచ్చు, వెల్ విషర్స్ కావచ్చు, ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళందరి సలహా కూడా అడుగుతారు. ఏంది సూట్ కేసు ఇస్తా అంటారు, ఒక 20 lakhs ఇస్తా అంటారు, తీసుకోవాలా వద్దా అనే దగ్గర బ్రేక్ పడుతుంది. ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ ఇది ఉండాలి. ఈ క్యూరియాసిటీ అనేది లాస్ట్ వరకు, ఈ సస్పెన్స్ అనేది లాస్ట్ వరకు ఉండాలి. అలా ఉంటేనే bigg boss సక్సెస్ అయినట్టు. లేదు ఇప్పుడే మనకు వార్ వన్ సైడ్ క్లియర్ అయిపోయిందంటే ఏముంటుంది అసలు అందులో, వేస్ట్ కదా అసలు. ఈసారి Bigg Boss wild card entries కనుక రాకపోతే ఉత్తదే, అసలు ఉత్తదే. ఎప్పుడో మూడగట్టేటోళ్ళు 10 వారాలకే ఇంకా సార్లే ఇయ్యాలి, ఈ సార్లే నెక్స్ట్ bigg boss చూసుకోవాలి అనే పరిస్థితి. ఎందుకు అంత అసలు లాస్ట్ టైం ఎలా ఉంది, లాస్ట్ టైం ఉంది కదా అసలు, లాస్ట్ టైం కిరాక్ నెక్స్ట్ లెవెల్ ఉంది. శోభా శెట్టి, ప్రియాంక, అమరు, శివాజీ అన్న, పల్లవి ప్రశాంత్, అసలు ఇలా అంబటి అర్జును, వీళ్ళందరూ కూడా లాస్ట్కి వచ్చారు. లాస్ట్ టిల్ లాస్ట్ డే వరకు కూడా ఎంత సస్పెన్స్ కొనసాగింది, అసలు ఎంత ఉత్కంఠ ఉంది ఆడ. లాస్ట్ అసలు ఎవరు విన్ అవుతారా, అమర్ అవుతాడా, పల్లవి ప్రశాంత్ అవుతాడా అనే రకంగా అసలు ఎంత టఫ్ ఉంది అసలు. ఈసారి అది అవపనే అవపలే. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గనక ఈసారి లేకపోతే అసలు ఉత్తదే, ఏం లేకపో. అంత ఏదో వాళ్ళు ఏదో కొత్తగా ట్రై చేద్దామని ప్రయత్నించారు, కానీ అది వర్కౌట్ అవ్వలే. దాని కారణంగా ఈ వైఫల్యం అయితే చెందింది. ఇక ఫైనల్ చూస్తే యాజ్ it ఈజ్గా ప్రేరణకి అదే రకమైన ఓటింగ్ 12%, 13% ఆ రకమైన ఓటింగ్ అయితే ప్రేరణకు జరుగుతుంది. అండ్ నబీలు అండ్ అవినాష్ కనుక చూస్తే వాళ్ళిద్దరు కలిపి కూడా 8%, 9% ఇలా ఇద్దరు కలిపి ఓటింగ్ అయితే ఆ రకమైన ఓటింగ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సరళి అయితే నేను చెప్పిన. ఇది మీకు నిజమే అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% గౌతమ్కి ఈరోజు డంకా బజాయించి మరీ చెప్తున్నా, విపరీతమైన ఓటింగ్ ఈరోజు జరిగింది. రేపు జరుగుతుందా జరగదా మనకు తెలియదు. రేపు జరిగితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు వేరే లెవెల్ వెళ్తుంది అనమాట. అది ఇది ఈ ఓటింగ్కి సంబంధించి అయితే ఇది. ఇక bigg boss హౌస్లో లైవ్లో ఏం జరుగుతుంది అని చూసినట్లయితే లైవ్లో మెయిన్గా మా టీవీ సీరియల్స్ మామగారు, బ్రహ్మముడినా బ్రహ్మముడి కావ్య దీపిక ఆమె రావడం జరిగింది. అదేవిధంగా మామగారు ఇట్లాంటి సీరియల్స్ సంబంధించిన వాళ్ళు వాళ్ళ ప్రమోషన్ కోసం అయితే bigg boss హౌస్లోకి వచ్చి ఒక గేమ్ ఆడి ఒక టాస్క్ ఆడి కూడా వాళ్ళు వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా లైవ్లో జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. అయితే మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో ఓటింగ్ సరళి ఎలా ఉంది రేపు ఎర్లీ మార్నింగ్ వరకు అనేది దానితో మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రెండోసారి అడిగినట్టుంది కదా, తప్పుగా అనుకోకండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.